Welcome to news కూడలి. నమస్కారం. Rajavommangi మండలంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. అధికారుల నిర్లక్ష్యంపై శరభవరం గ్రామస్తులు రోడ్డెక్కారు. జాతీయ రహదారి పనులను అడ్డుకుంటూ గ్రామస్తులు తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్నారు. గ్రామస్తుల ఆవేదన ఏమిటంటే, జాతీయ రహదారి నిర్మాణం జరుగుతున్న తరుణంలో ఆ వాహనాలు తిరగడం మూలంగా శరభవరం గ్రామంలో ఉన్న అంతర్గత రహదారి పూర్తిగా ఛిద్రమైంది. గుంతలమయంగా మారిన రోడ్డుపై ప్రయాణించడం నరకప్రాయంగా మారిందని, చిన్నపాటి వర్షం కురిసినా రాకపోకలు స్తంభిస్తున్నాయని వారు వాపోతున్నారు. అనేకసార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా ఫలితం లేకపోవడంతో విసిగిపోయిన గ్రామస్తులు నేరుగా జాతీయ రహదారిపైనే టెంట్ వేసి బైఠాయించారు. మా ఊరి రోడ్డు వేసే వరకు పనులు సాగనిచ్చేది లేదు అంటూ గ్రామస్తులు భీష్మించుకుని కూర్చున్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి యుద్ధప్రాతిపదికన రోడ్డు నిర్మించాలని డిమాండ్ చేస్తున్నారు. లేనిపక్షంలో నిరసనను మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. మరిన్ని విషయాలకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి.